అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఈరోజు తెలంగాణ ఉద్యోగులకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో 2 రోజుల సెలవులు అని చెప్పేసి రంజాన్ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం 2 రోజులు సెలవులను అయితే మంజూరు చేయడం జరిగింది. తెలంగాణ క్యాలెండర్ ప్రకారంగా మార్చి 31న సోమవారం నాడు ఈద్ ఉల్ ఫితర్తో పాటుగా ఆ తర్వాత రోజు ఏప్రిల్ 1న మంగళవారం కూడా హాలిడే అయితే ఇచ్చిందండి. ఇక మార్చి 28న జమాతుల్ విదా షబే ఖాదర్ సందర్భంగా ఆప్షన్ హాలిడేను కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు మైనారిటీ విద్యా సంస్థలకు సెలవు ఉండనుంది. అటు ఏపీలో మార్చి 31 మాత్రమే సెలవు ఇవ్వడం జరిగిందండి. అలాగే తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకి సంబంధించి ప్రభుత్వం సంచలన నిర్ణయం అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో పదవీ విరమణ చేసి అంటే రిటైర్మెంట్ అయ్యాక కాంట్రాక్ట్పై పనిచేస్తున్నటువంటి 6,729 మంది ఉద్యోగులను తొలగిస్తూ తెలంగాణ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. వీరిలో metro rail MD NVS Reddy, YTDA vice chairman Kishan Rao లాంటి వారు కూడా ఉండడం గమనార్హం. ఎవరి సేవలైనా కావాలనుకుంటే మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి తీసుకోవాలని చెప్పేసి ఆయా శాఖలను ప్రభుత్వం అయితే తాజాగా ఆదేశించడం జరిగింది. ఈ నిర్ణయం వల్ల కొత్తగా 6,000కు పైగా ఉద్యోగ నియామకాలకు అవకాశం లభించనుంది అని చెప్పేసి ఎంప్లాయీస్కి సంబంధించి మరొక అప్డేట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో రావడం జరిగింది. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.